అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. విజయదశమి మాకు చాలా ప్రత్యేకమైన పండుగ. అంటే ప్రతి పండుగనే బాగా చేసుకుంటాం అనుకోండి, ప్రత్యేకించి విజయదశమిని మాత్రం మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి కూడా ఈ 10 రోజులు కూడా పూజలు, కుంకుమ పూజలు 2 పూట్ల ఇంట్లో చేయిస్తూ 2 పూట్ల భజనలు ఉండేవి. చాలా పెద్ద ఎత్తున చేసేవారు అనమాట అండి. ఆ సాంప్రదాయాన్ని అంతో ఇంతో కొనసాగిస్తూ మేమైతే ఆ పూజలు మానలేదు ఇప్పటి వరకు కూడాని. విజయదశమిని విశేషంగా 10 రోజుల పాటు చేసుకుంటామండి. ఇక ఈరోజు తెల్లవారుజామునే లేచి స్నానపానాదులు కానీ చేసేసుకుని ముందు ముగ్గు అవి వేసేసుకున్నానండి.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं।
ఇక గడపలకి కూడా పసుపు రాసి కొంచెం ముగ్గు కర్ర వేసేసుకున్నానండి. వీటికి డిజైన్స్ వేద్దాము నన్ను అనుకుంటే అలా అయిపోతుందండి, ఇప్పటి వరకు వేయించలేదు. విశేషమైన రోజుల్లో మాత్రం ఓ ముగ్గు కర్ర వేసేసుకుంటూ ఉంటాను అన్నమాట. నేను ముగ్గు వేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఒక గోమాలక్ష్మి వచ్చి నిలబడింది. రావటమే సుస్సు పోసేసింది అనమాట అండి. అంటే ఏదన్నా పండగ రోజుల్లో గోవులు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, కానీ ప్రత్యేకించి పండగ రోజుల్లో ఉదయమే వస్తే ఇంకా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. రెండు చూలాలు పొట్ట కూడా దిగువకు వచ్చేసింది, ఈదేస్తుంది ఈనేస్తుంది. ఇంకా ఇదంతానేమో సుస్సు పోస్తుంది. పోన్లేండి. శుద్ధి చేసావా బంగారు తల్లి? ఆ గోవు వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి వచ్చిందండి. ఒకటే వచ్చింది అనుకున్నాను, బయటకు వచ్చి చూస్తే చూడండి మొత్తం షెడ్ అంతా కూడా ఆవులతో నిండిపోయిందండి. ఈ గోవులన్నిటికీ కూడా ఇన్ని ఆవులు వస్తే భలే సంతోషంగా అనిపిస్తుందండి. వాటన్నిటికీ కూడా పసుపు కుంకుమలు పెట్టి ఆహారం పెట్టి, అంటే అవి మన ఇంటికి అతిథులుగా వచ్చినాయి కదా, వాటన్నిటికీ సపర్యలు చేస్తూ ఉంటాను అనమాట అండి. కాకపోతే ఈ గచ్చు నైస్గా ఉన్నది, ఇవేమో సుస్సులు పోసేసినవి. ఎక్కడ వాటికి కాలు జారుతుందోనని అది మాత్రం భయపడుతూ ఉన్నాను అనమాట.
ఈ వచ్చిన గోవులన్నిటికీ కూడాని దాణాలు పెట్టి పసుపు కుంకుమలు పెట్టి గోపూజ చేసుకున్నానండి. ఏమంటే పండగ రోజున గోపూజ చేసుకునే అవకాశం, అందున మన గుమ్మంలోనే గోపూజ చేసుకునే అవకాశం దొరకటం మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇక ఆ తర్వాత అసలు పూజకి ఏర్పాట్లు చేసుకుంటున్నాను. పూజా మందిరాన్ని అలంకరించడానికి అమ్మవారి పూజ కోసం రకరకాల పువ్వులన్నీ కూడా దండలు కట్టించి ఉంచాను అనమాట అండి. ఈ బంతి పువ్వులు ఎరుపు పసుపు బంతి పువ్వులతోటేమో మొత్తం పూజా మందిరం అలంకరించడానికి, అలానే ఈ చామంతులు మాల దేవుళ్ళ విగ్రహాలన్నిటికీ అలంకరించడానికి, అమ్మవారికి అలంకరించడానికి ఈ విధంగా సిద్ధం చేసుకున్న ఈ బంతిపూల దండలన్నీ కూడా ఒకటే దండలా ఉన్నది. వాటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముళ్ళు వేస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే పూజా మందిరాన్ని అలంకరించుకోవటానికి వీలుగా నేను ఇట్లా డెకరేట్ చేస్తున్నా, అంటే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట వీటిల్ని.
బయట చూసావు ఆవులు ఎలా పడుకున్నాయో మొత్తం.
అవునా? అవునా?
ఆ.
ఏంటిది, నాకు పని వచ్చా? ఇలా చూడండి ఏమండి, ఇగో దీనికి మెడ ఎలా అనాలంట, ఎంత గారాలు పోతుందో చూడండి. బయటకు వచ్చి చూస్తే గోవులన్నీ కూడా గుమ్మంలోనే ఇట్లా పడుకుని ఉన్నాయండి. ఈ గోవు అయితే ఏమి గారాలు పోతుందో ఆ మెడని నిమరాలంటండి. నిమురుతుంటే అట్లాగా నేల మీద మెడని హాయిగా వాల్చుకుని పడుకున్నదనమాట. ఆ మిగతా చిన్న చిన్న దూడలు కూడా వచ్చేసేస్తున్నాయి. వీటితో కూర్చుంటే ఎంత టైం అయినా అయిపోతుందండి. నిజానికి ఇలా గోవులు చిలకలు వచ్చినప్పుడు నాకేంటో కాలు చెయ్యి ఆడనట్లు అనిపిస్తుందండి. వాటికి ఇంకా ఏయో పెట్టాలి, ఏయో సేవలు చేయాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడేమో పూజ అవ్వలేదు ఇంకా ఈరోజు, ఇక అందుకనే వాటిని అలా వదిలేసేసి పూజా మందిరంలోకి వచ్చి డెకరేషన్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ మాలలన్నీ ఇలాగా కట్ చేసినవన్నీ పైన సన్న అల్పి లాంటి మేకులు కొట్టి ఉంచాను అనమాట అండి. జస్ట్ వాటికి ఇట్లాగా తగిలించేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే అలంకరణ చేసుకోవటానికి ఈజీ వేగా ఇది బాగానే అనిపిస్తుందండి నాకు. ఒక పసుపు పూలమాల, ఒకటేమో ఆరెంజ్ కలర్ పూలమాల, ఒకదాని తర్వాత ఒకటిగా ఇలా తగిలిస్తే చాలా అందంగా వచ్చిందనమాట అండి. అటు ఇటు కూడా రెండు ఆరెంజ్ దండలు తగిలించి సింపుల్ డెకరేషనేనండి, కానీ ఎంతో కళగా వచ్చిందండి. ఇక తర్వాత చామంతులు గులాబీలతో కలిపి కట్టిన మాలనేమో స్వామికి అమ్మవార్లకి అందరికీ అలంకరించడానికి ఈ విధంగా వేస్తూ ఉన్నాను అనమాట అండి.
బ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావర్యోర్మధ్య.
ముందు వినాయక స్వామి పూజ అయిన తర్వాత అమ్మవారిని దుర్గమ్మ తల్లి విగ్రహం ఉంటుందన్నమాట అండి. నా దగ్గర దుర్గమ్మ తల్లి విగ్రహాన్ని ఇలా అభిషేకం పీఠం ఉంటుంది, దాని మీద పెట్టుకుని అమ్మకి అభిషేకం చేసుకుంటున్నాను. ఒక చెంబుతో నీళ్ళల్లో జవ్వాది కలుపుకుని నీళ్లు పక్కన పెట్టుకున్నా. అలానే ఒక చెంబుడు నీళ్ళల్లో పసుపు కలిపి పక్కన పెట్టాను. అలానే మరొక చెంబుడు నీళ్ళల్లో కుంకుమ కూడా కలిపి మూడు కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. ముందు జలంతో అభిషేకం చేసి, ఆ తర్వాత పసుపు నీటితో అభిషేకం చేసి, ఆ తర్వాత కుంకుమ నీటితో అభిషేకం చేసి, మళ్ళీ తర్వాత శుద్ధ జలంతో అభిషేకం చేసి అమ్మవారికి అభిషేకం అంతా ఇలా చేసుకున్నాను. అలానే ఈ నీళ్ళన్నీ సేకరించడానికి పక్కన ఒక పాత్ర పెట్టుకున్నాను అనమాట అండి. దానిలోకి అంతా కలెక్ట్ అయ్యేలాగా. ఈ నీటిని ఏం చేస్తారని ఎవరికన్నా డౌట్ వస్తుందేమోనండి. ఏముందండి, ఎవరు తొక్కని చోట మొక్కలకి వేసేస్తామన్నమాట.
అమ్మవారికి మనము షోడశ ఉపచారాలన్నీ కూడా మనం ప్రారంభిస్తున్నాం. అమ్మవారికి ఒక్కసారిగా అలా నమస్కారం చేసుకుంటాం.
అమ్మవారి విగ్రహాన్ని 9 రోజుల పాటు ఇక్కడే ఉంచి కుంకుమ పూజ చేసుకోవటానికి ఇలా ఏర్పాటు చేసుకున్నాను అనమాట అండి. ఇక ఈ శ్రీచక్రం మీద కనకదుర్గ అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకున్నాను కదా, 9 రోజుల పాటు కుంకుమ పూజ ఇక్కడే చేసుకుంటాను అనమాట అండి. కుంకుమలో కూడా జవ్వాది కలిపి సుగంధ ద్రవ్యభరితంగా కుంకుమను ఉంచుకుని అమ్మకి ప్రతిరోజు 2 పూట్ల కూడా కుంకుమ పూజ చేసుకుంటానండి. ఓం దుర్గాయై నమః, ఓం శివాయై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం చండికాయై నమః, ఓం సర్వజ్ఞాయై నమః, ఓం సర్వలోకేశాయై నమః, ఓం సర్వకర్మఫలప్రదాయై నమః, ఓం సర్వతీర్థమయ్యై నమః, ఓం పుణ్యాయై నమః, ఓం దేవయో నమః, ఓం అయోనిజాయై నమః, ఓం భూమిజాయై నమః, ఓం దుర్లభరూపిణ్యై నమః, ఓం సరస్వత్యై నమః, ఓం సర్వగతాయై నమః, ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః. దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నానండి. ఇక అమ్మవారికి ఈరోజు పులిహార నైవేద్యంగా సమర్పించాను. అలానే కొబ్బరికాయ కొట్టి తల్లికి సమర్పించి ఆనంద కర్పూర నీరాజనాన్ని తల్లికి సమర్పించానండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈశ్వర ఓం నమః శివాయ. శ్రీ అమ్మ మావుళ్ళమ్మ తల్లి తల్లి కరుణించమ్మ.
ఎల్లప్పుడూ ఆ తల్లి పూజల్ని చేసుకునే అవకాశాన్ని, సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని, అవకాశాన్ని కలిగించమని ఆ తల్లిని వేడుకుంటూ పూజ చేసుకోవటమేనండి. ఎప్పుడూ అదే కోరిక. ఆ కోరికలోనే అన్ని ఆనందాలు ఉంటాయి అని అనుకుంటానండి. మనం ఆనందంగా పూజ చేసుకుంటాము అని అంటే ఆ తల్లి అవకాశం ఇచ్చిందంటే అన్ని ఆనందాలు ఇచ్చినట్లే కదండి. ఇంకా ఆ తల్లిని వేరే ఏమీ అడగక్కర్లేదండి. ఆనందంగా సౌభాగ్యంగా నీ పూజలు చేసుకునే అవకాశాన్ని ఇవ్వు తల్లి అంటే ఆవిడే చూసుకుంటుందండి. మొదటి రోజు పూజ అంతా కూడా చాలా అద్భుతంగా జరిగినట్లు అనిపించిందండి. అలంకారం కూడా 4 దండలు కడితే ఎంత నిండుగా ఉన్నదండి. ఒక చక్కని పండుగ శోభ వచ్చేసినట్లు అనిపిస్తుందండి.
వెళ్తానండి, వెళ్తానండి అమ్మా.
ప్రసాదం ఇక నువ్వు అందులో వేసిస్తాను ఉండు. ప్రసాదం గిన్నె ఉండు, తీసుకోలే తీసుకోవటం దానిలోకి మార్చు.
పూజ చేసుకునే టైంకి ఎవరు వస్తే వారికి ప్రసాదం అందుద్దండి, అంతే కదా. వరము నరసమ్మ ఇద్దరు కూడా ఇంట్లో ఉన్నారనమాట అండి. అదే ప్రసాదం గిన్నెని వాళ్ళ చేతిలో పెట్టినా తర్వాత మళ్ళీ వేరే పళ్ళెంలోకి తీసి ఆ ఇత్తడి గిన్నెని తీసేస్తాను అనమాట అండి. అంటే ఆ ఇత్తడి గిన్నెల్ని ఎంగిలి చెయ్యమన్నమాట. ఈరోజు పూజ అంతా చాలా చాలా ఆనందంగా చేసుకున్నానండి. నా ఆనందాన్ని ఇంకా పెంచుతూ బయటకు వచ్చి చూసేసరికి ఆవులన్నీ కూడా బయట విశ్రమించి ఉన్నాయండి. ఇక భోజనానికి కూర్చున్నాయి కూడా అని చెప్పి ఫస్ట్ దాణా కలిపి తీసుకువెళ్ళి పెట్టాను. అంటే దేవుడికంటే నైవేద్యం అని, కొబ్బరికాయని, పళ్ళని సమర్పిస్తామండి. గోవులకి ఏముందండి, ఎప్పుడు పెట్టినా దాణానే. ఈ దాణానే నైవేద్యం ఈ గోమాతలకి. అవన్నీ కూడా అలాగా కూర్చుని ఉండేసరికి ఎంత ఆనందంగా అనిపించిందోనండి. తొలి రోజు విజయదశమి పూజ ఆనందంగా చేసుకున్నానండి. అలానే నా పూజని అందుకోవటానికి వచ్చినట్లుగా ఉదయం వచ్చిన గోవులు పూజ అయ్యేంత వరకు కూడా ఉండేసరికి ఇంకా ఇంకా సంతోషంగా అనిపించిందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.